Jesus, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి ఘనత ప్రభావములు కలుగునగాక. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని మహాకృప మీకు తోడై నడిపించాలని అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. అనేక మందిని దేవుడు ఈ ఉదయకాలం దర్శించి వారి వారి అవసరతల అక్కర్లో నుండి దేవుడు విడిపించినట్లుగా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. కురబర బర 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 బషతురు నమ రిబల బర బషతురు నమ సకతురి ఎందలర బషతురు నమ సికందర నమ. Thank you Holy Spirit, thank you Holy Spirit God. కురబర బర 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 బషతురు నమ సకతురి ఎందలర బషతురు నమ సికందర నమ. Thank you Holy Spirit God, thank you Holy Spirit God. ప్రభువా నీకు స్తోత్రం, ప్రభువా నీకు స్తోత్రం, ప్రభువా నీకు స్తోత్రం అయ్యా, స్తోత్రం అయ్యా, స్తోత్రం అయ్యా. వందనాలేసయ్యా, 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 వందనాలు నాయనా. రాత్రంతా మంచి నిద్ర అనుగ్రహించినందుకు స్తోత్రములు, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ ఉదయకాలం మా ప్రభువా మీ కృపను బట్టి, మీ దయను బట్టి, మాకిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. మంచి దేవుడవు నాయన, గొప్ప దేవుడవు ప్రభువా, ఆశ్చర్యకరుడవు, అద్భుతములు చేయగల దేవుడవు నాయన. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభువా, నీకు స్తోత్రమయ్యా. ఈ భూమి మీద ఉన్నటువంటి మా జీవితంలో దేవా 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 నీ కృప, నీ కనికరము మాకు తోడుగా ఉంచి నడిపించుచున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. కృతజ్ఞతలు, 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 కృతజ్ఞతలు స్వామి యేసునాథా. రిబర బర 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 బషతురు నమ సకతురలర బషతురు నమ సికందర నమ హే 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 రబర బర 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 బషతురు నమ. Glory to God, glory to God, glory to God, glory to God.